Hi viewers, welcome back to Lavanya Randoms. Amrutha Designers నుంచి అయితే మనకి శ్రావణంకి సంబంధించిన బ్యూటిఫుల్ హాఫ్ సారీస్ తీసుకుని వచ్చారు. కొత్తవే, మనం ప్రీవియస్గా చూపించినవి ఏవి కూడా లేవు. ఫ్యాబ్రిక్స్ చేంజ్ అయ్యాయి, డిజైన్స్ చేంజ్ అయ్యాయి అండ్ చాలా యాడ్ కూడా అయ్యాయి ఈసారి. సో మీరైతే క్లియర్గా చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు. మంచి డిజైన్స్ విత్ దుప్పటాస్ చూపిస్తాను. Ready to pick, ready to wear అన్నట్లు. All over the India, out of country కూడా షిప్పింగ్ చేస్తారు. ఇప్పటికీ చాలా వరకు కూడా షిప్పింగ్ చేస్తున్నారు అవుట్ ఆఫ్ కంట్రీకి అయితే. అందరూ కూడా సాటిస్ఫై ఉన్నారు కస్టమర్స్. అండ్ ఇక్కడ మనం చూపించే కలెక్షన్స్ అన్ని కూడా ఆల్రెడీ అమృత డిజైనర్స్ ఛానల్లో అయితే వేర్ చేసి మనకి ఒక లుక్ అయితే క్రియేట్ చేసి చూపించారు. ఇన్ కేస్ రిఫరెన్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే అది ఒకసారి రిఫర్ చేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో లుక్ చూసిన తర్వాత మీకు తీసుకోవాలనిపిస్తుంది. మనమైతే ఇంకా డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాము. అన్ని ఫ్యాబ్రిక్ చెప్తాను, ప్రైజెస్ చెప్తాను, క్లియర్గా చూడండి, స్కిప్ చేయొద్దు. సో ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. శ్రావణ మాసమే కాబట్టి డెఫినెట్లీ వ్రతాలకి, పూజలకి, టెంపుల్స్కి బ్యూటిఫుల్గా కనిపిస్తారు వేసుకుంటే. ఫస్ట్ వన్ మనం చూస్తుంది విచిత్ర ఫ్యాబ్రిక్లో చూస్తున్నామండి. వెరీ లైట్ వెయిట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది మొత్తం కూడా కస్టమైజ్డ్ చేసి మనకి ఇస్తున్నారు. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది ప్రిన్సెస్ కట్లో. ఆల్ ఓవర్ ఇది ఈ విధంగా మనకి బుటీస్ వచ్చేస్తాయి, చమ్కీ బుటీస్ వస్తాయి. ప్రిన్సెస్ కట్ పైపింగ్ ఉంటుంది అండ్ ఆల్సో బుట్ట చేతులు, ఫ్రిల్స్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. రౌండ్గా వస్తుంది ఆ ఫ్రిల్ కూడా. బ్యాక్ ఓపెన్, బ్యాక్ వస్తుంది అండ్ చిన్న డ్రాప్ పాట్ నెక్ అనమాట. అండ్ లెహెంగా విషయానికి వస్తే మొత్తం కూడా ఫ్రిల్స్తో డిజైన్ చేసేసారు lehenga. So top to bottom single tone లో వస్తుంది అండ్ సేమ్ డిజైన్ కంటిన్యూ అవుతుంది. బార్డర్ లాగా ఏమీ ఉండదు. ఇన్ కేస్ ఎవరికైనా లెంత్ షార్ట్ గా కావాలి అనుకున్నా కూడా కట్ చేసేసి చేసేసుకోవచ్చు.
చేసుకుని కావాలంటే ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు మనకు
ఎస్, ఫోల్డింగ్ అయినా కూడా సరిపోతుంది, ఇంకా మీ విష్ అది. అండ్ దీనికి మ్యాచింగ్ గా మనం చినాన్లో అయితే దుప్పటా తీసుకున్నాము అండ్ పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయిపోయిందండి. కట్ వర్క్ వస్తుంది, దట్ చిన్న చిన్న బుటీస్ తో ఇచ్చారు మొత్తం. లెహెంగా అయితే కంప్లీట్ లుక్ ఇది. ప్రైస్ వచ్చేసి
కాంట్రాస్ట్ 265.
2650. ఇన్ కేస్ మీకు దుప్పట్టా ఇది వద్దు కాంట్రాస్ట్ లో కావాలి అన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. Price only 2650, shipping extra.
ఈ కలర్స్ అందులో ఉన్నాయని చెప్పారు.
మళ్ళీ అది ఒకటి చూపించాలి కదా.
యా, సో దీంట్లో మనకి ఏంటంటే కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇప్పుడు రెడ్ చూసాం కదా, దాంట్లోనే మీకు ఇన్ కేస్ ఆల్రెడీ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నారు, మీరు దాన్ని రిఫర్ చేయొచ్చు, లేదా మీకు వాట్సాప్లో అడిగినా కూడాను పిక్స్ అన్ని షేర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మనకి లాస్ట్ టైం చూస్తున్నాం కదండి ఫ్యాబ్రిక్ లైట్, ఇది టిష్యూతో వస్తుంది, all over tissue and also మొత్తం కూడా ప్యారెట్స్ డిజైన్ అనమాట. చిన్న చిన్న బర్డ్స్ వచ్చాయి, ఆల్ ఓవర్ వస్తుంది.
లాస్ట్ టైం డోలా పట్టులో చూపించాను.
లాస్ట్ టైం డోలా పట్టు, దీనికేం టిష్యూ యాడ్ అయింది మళ్ళీ, సో ఇంకా షైనీగా వచ్చేస్తుంది. అండ్ జరీ కూడా మొత్తం కూడా లూరెక్స్ జరీతో వస్తుంది ఈ విధంగా. చాలా గ్రాండ్ గా ఉంటుందండి డ్రెస్ అయితే మాత్రం. అసలు నిజంగా దీనికి ఇంకా ఎటువంటి జ్యువెలరీ కానీ అలా కూడా అవసరం లేదు, డ్రెస్సే అందం వచ్చేసింది చాలాగా. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ టు సేమ్ వచ్చేస్తుంది. అండ్ దుప్పటా దీనికి ఏంటంటే కాంట్రాస్ట్ లో తీసుకున్నాము, చినాన్ దుప్పటా. దుప్పటాస్ మీకైతే అసలు నాకు తెలిసి ఇట్లాంటివి ఇంకెక్కడ కూడా దొరకవు, ఏ మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళినా కూడా ఇంత పర్ఫెక్ట్ గా దొరకవేమో. ఇలా వచ్చేస్తుంది కంప్లీట్ లుక్ అయితే. 2999కి మొత్తం సెట్, ఫ్యాబ్రిక్ దుప్పటా స్టిచ్చింగ్ కలుపుకొని ఓన్లీ 2999 రూపీస్. వీటికైతే ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు అంటే లాస్ట్ టైం పెట్టినవన్నీ కూడా వెళ్ళిపోయాయి. మనం దాదాపు 4-5 వీడియోస్లో ఈ మోడల్ని కంటిన్యూ చేసాము. బట్ ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఫ్యాబ్రిక్ మారింది లైట్గా, అండ్ డిజైన్ కూడాను మనకి చిన్నగా వస్తుంది, అంటే నిండుగా వస్తుంది, ఇంకా చిన్న బుటీస్తో చిన్న నిండుగా వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. సో ఇందాక దానికి కూడా సేమ్ ఇలానే వస్తుందండి, ప్రిన్సెస్ కట్, బార్డర్ ఏమో హ్యాండ్స్కి వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ ఓపెన్, బ్యాక్ వచ్చేసరికి మనకి ఇలాగా యూనెక్ ఇచ్చేస్తారు విత్ టాజిల్స్. సైజెస్ విషయానికి వస్తే ఇవన్నీ కూడా సైజెస్ అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు, ఫ్రీ సైజ్ కాన్సెప్ట్లో ఉంటుంది. లోపల ఖర్చు కూడా ప్రొవైడ్ చేస్తారు ఇలాగా, ఇలా వస్తుంది లైన్స్ లైన్స్ ఇచ్చేసి మీరు దాన్ని ఏంటంటే మీకు ఫిట్టింగ్ వైజ్ మీరు చేంజ్ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ దుప్పటాతో ఇచ్చేసాం ఇది, only 2999 rupees, shipping extra. దాంట్లోనే వన్ మోర్ కలర్ ఎల్లో, ఎల్లోకి పింక్ ఇచ్చాము. ఎంత ఎలిగెంట్గా ఉన్నాయండి పీసెస్ అయితే. ఇది price only at 2999 rupees. Screen shots తీసుకొని వాట్సాప్ చేసేయండి. So Amrutha designers channel link అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాన్ని బట్టి ఛానల్కి విజిట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ కలర్ ఏదైతే చాలా అంటే చాలా బాగుందండి, లైట్ పింక్, బేబీ పింక్కి కాంట్రాస్ట్ పర్పుల్ దుప్పటా తీసుకున్నాము. అసలు ఎంత బాగుందో. సో ఫెయిర్గా ఉన్న వాళ్ళు కానివ్వండి, కొంచెం డల్ టెక్స్చర్ ఎవరైనా కూడా సూట్ అయిపోతుంది lehenga. Only 2999 rupees. And one more same ఫ్యాబ్రికే but design మారుతుంది. ఇది ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్. ఇందాక మనం చూసింది బర్డ్స్ కదా, ఇది మొత్తం కూడా క్రీపర్తో వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ డ్యూయల్ టోన్లో, ఇది ఒక కలర్ అండ్ ఇది ఒక కలర్లో. అండ్ దీనికి వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఎంత స్మూత్గా ఉందో ఫ్యాబ్రిక్, మీరు మేబీ చూస్తుంటే ఏమైనా రఫ్గా అని అనుకుంటారేమో, బట్ చాలా స్మూత్గా ఉంది, షైనీగా కూడా ఉంది. బార్డర్కి లైక్ బార్డర్ని హ్యాండ్స్కి ఇచ్చేసారు. అండ్ దుప్పటా 2999కి వచ్చేస్తుందండి ఇది కూడాను. బట్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, లైట్ గ్రీన్కి పింక్. ఓన్లీ 2999, షిప్పింగ్ చేస్తారు ఆల్ ఓవర్ ఇండియా అండ్ మనకి వచ్చేసరికి out of the country. And next one వచ్చేసి బ్లూ అండ్ పింక్.
సేమ్ డిజైన్, ఒక కలర్ మాత్రమే మారుతుంది. Same to same blouse stitching కానివ్వండి అంతా. అండ్ లెహెంగాకి వచ్చేసరికి సైడ్ జిప్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇలా ఉంటుంది. అండ్ నాడా వస్తుంది. ఇది అండి కంప్లీట్ సెట్ వచ్చేసి only at 2999 rupees. And next one వచ్చేసి గ్రీన్, డార్క్ గ్రీన్. ఫస్ట్ చూసింది వేరే గ్రీన్ అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. స్క్రీన్ షాట్స్ అయితే పక్కాగా తీసుకోండి. అసలు పీసెస్ మన దగ్గర ఆగవు. అండ్ that season ఇది, పెళ్ళిళ్ళు పండగలు అన్నీ ఉన్నాయి కాబట్టి సో మీకు వేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. అండ్ అలాగే ట్రెండింగ్ కూడా ఉంటాయి. ఈ డిజైన్స్ ఇంకా మార్కెట్లోకి రాలేదు. దాంట్లోనే ఇది బ్లూ అండ్ పింక్ కాంబినేషన్తో వస్తుంది. ఇలా వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి మీరు. And next colour light green ఇది. దేనికి అంటే ఆరెంజ్ కలర్లో వచ్చింది. ఇలా వస్తుంది అనమాట. అండ్ దుప్పట్టా చూసారా, టిష్యూలో వచ్చింది. అగైన్ ఇది కూడా మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది టూ సైడ్స్. దుప్పటా కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది మనకి చూడడానికి. ఎలిగెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడాను. మీకు ఎంత బొటిక్లో కూడా ఫ్యాబ్రిక్స్ దొరకవేమో. సో దీంట్లో చాలా ఉన్నాయి కలర్స్, చాలా అయితే చాలా ఉన్నాయి చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ ఇది కూడా కొంచెం డిఫరెంట్ కలర్, బ్లూ, నావీ బ్లూలోనే కొంచెం లైట్ షేడ్ వస్తుంది with orange colour border. Just 2999 rupees. And next one, ఇదైతే పర్పుల్ కలర్కి ఆరెంజ్ ఇచ్చారు, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో. అన్ని కూడా 2999కే సైజెస్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. రిఫరెన్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే లుక్ మనకి ఆల్రెడీ అమృత డిజైనర్స్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తుంది, మీరు విజిట్ చేయండి. Next one sea blue, sea green with orange colour combination. And next one వచ్చేసరికి పింక్ విత్ బ్లూ అండి. చాలా బాగుంది ఈ కలర్ కూడాను. టిష్యూ వచ్చింది కదా, సో లుక్ అనేది నైట్ టైం వేసుకుంటే ఇంకా బాగుంటాయి ఇవి లైటింగ్స్కి. మొత్తం కూడా పార్టీ వేర్ లుక్ వస్తుంది. ఓన్లీ 2999.
కొనాలి అంటే 380 రూపీస్ అండి మీటర్.
ఓ సో ఇది మనకి మీటరే 380 రూపీస్ అండి పర్ మీటర్ అనమాట. ఇది మనకి దాదాపు 5 to 6 meters పట్టేస్తుంది లెహెంగా డిజైన్ చేయడానికి. దుప్పటా కూడా మనకి 1000 రూపీస్ దాకా ఉంటుంది బయట మినిమం టు మినిమం. సో అంతా కలుపుకొని స్టిచ్చింగ్తో కలిపి 2999కి వచ్చేస్తుంది. Next colour golden copper colour అంటాం కదా, సో ఆ షేడ్లో ఇది with blue. Golden colour copper రెండు మిక్స్ అయ్యేటప్పటికి ఇంకా ఎలివేట్ అవుతుంది కలర్ కూడా. And next one purple with blue. అన్ని బాగున్నాయి. జస్ట్ 2999కే. దాదాపు దీంట్లోనే మనం 10 colours, more than 10 colours చూసాము. కన్ఫ్యూజ్ అవ్వకుండా స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్ చేయండి. సో ఇంకొన్ని వెరైటీస్ అండి ఇవి మనకి డోలా పట్టులో వస్తుంది ఇది. లాస్ట్ టైం అయితే చాలా కలర్స్ పెట్టినాం, ఇప్పుడు ఓన్లీ ప్రెసెంట్ ఈ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. సో కొంచెం మీరు ఐరన్ చేయించుకుంటే మంచి లుక్ వస్తుంది, because ఇది ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి చూపించి తీసేలోపు ఫోల్డ్ అయిపోతుంది. అండ్ బార్డర్ కానివ్వండి, డ్రెస్ అంతా కూడా లైట్ గోల్డెన్ తోటి జరి వస్తుంది.
ఈ విధంగా డీర్స్, ట్రీస్ అంతా హైలైట్ చేశారు. అండ్ మధ్యలో ఒక జుమ్కా లాగా కూడా వచ్చేసింది. లెహెంగా అంతా కూడా డార్క్ మరూన్ షైనీగా ఉంటుంది. ఇలా వచ్చేసింది. దీనికి ఏంటంటే మనం కాంట్రాస్ట్ లో దుప్పటా తీసుకున్నాము. దుప్పటా కూడా చూసారు ఎంత బాగుందో, షైనీగా with sequence, all over the sequence వస్తుంది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసరికి 2999లోనే. కలర్ ఒక్కటే ఉంది, సో మిస్ చేసుకోవద్దు. లాస్ట్ టైం అయితే చాలా కలర్స్ చూపించాము, ఇప్పుడు ఓన్లీ ఒక్క కలరే ఉంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి వన్ మోర్ అండ్ వెరైటీ, కొత్త variety for the first time మనమైతే ఛానల్లో చూస్తున్నాము. టిష్యూ బనారస్ ఫ్యాబ్రిక్ అయితే షైనీ ఉంది. అండ్ ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా లూరెక్స్ జరీ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అంటే లైవ్ లో చూస్తున్నాను కదా, అంత బాగుంది. సెల్ఫ్ దుప్పట్, సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ దుప్పట్టా.
3250.
3250, 3250 rupees, shipping extra ఉంటుంది. All over the India, out of country కూడా షిప్పింగ్ చేస్తారు.
ఇదేమో ఫ్రిల్స్ మోడల్, ఇంకొకటి ఏంటంటే
ఓకే, సో ఇది మాత్రం ఫ్రిల్స్ స్టైల్లో డిజైన్ చేశారు. దీంట్లో వన్ మోర్ కలర్ ఉంది, అదే అంబ్రిల్లా కటింగ్ ఇచ్చారు, అది చూపిస్తాను మీకు. సో ఇది అండి, ఇది అనమాట అంబ్రిల్లా కటింగ్ లో వచ్చింది. కలర్ అయితే మాత్రం ఎంత బాగుందో అసలు, పర్పుల్, దానికి షైనీగా కూడా ఉంది. టిష్యూ కదా, సూపర్ షైనీగా ఉంది అసలు ఫ్యాబ్రిక్ అయితే. 3650, because మనకి అంబ్రిల్లా కటింగ్ మారుతుంది. దీనికి సెల్ఫ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. సెల్ఫ్ లో తీసుకున్నాము. అసలు కలర్ చూసి ఫ్లాట్ అయిపోవచ్చు, చూస్తే మాత్రం వెంటనే తీసేసుకుంటారు, ఎంత బాగుంది కలర్. ఇది కంప్లీట్ లెహెంగా అండ్ బ్లౌజ్. దీనికి ఏంటంటే దుప్పట్టా మనం ఇలా మ్యాచ్అప్ చేసాము. సో ఇది ఒక ఆప్షన్ మీకు, ఇలా అయినా తీసుకోవచ్చు, స్క్రీన్ షాట్స్ తీసుకోండి. లేదు అనుకుంటే ఇది వన్ మోర్ సెల్ఫ్ వస్తుంది. రెండు బాగున్నాయి, అది బాగుంది అండ్ ఇది బాగుంది. ఇంకా మీకు ఎలా కావాలి అనుకుంటే అలా పంపిస్తారు. చాలా బాగుంది ఇదైతే, ఇంకా పర్ఫెక్ట్లీ దీనికే సెట్ వచ్చినట్లుగా అనిపిస్తోంది. ఇలా వేస్తున్నాను. సో లుక్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుంది. 3650 shipping extra. And దాంట్లోనే one more colour, neon green అంటాం కదా, కొంచెం ఎల్లోయిష్ షేడ్లో వస్తుంది. పింక్ కలర్ దుప్పట్టా తీసుకున్నాము. దీనికి ప్రిన్సెస్ కట్ వస్తుంది, ఎల్బో స్లీవ్స్, స్లీవ్స్కి కూడా పైపింగ్ వస్తుంది. 3250, because ఇది మళ్ళీ ఫ్రిల్స్లో. అండ్ వన్ మోర్ అండి, ఇది మనం అయితే చాలాసార్లు పెట్టున్నాము. అండ్ కలర్ ఇది ఒక్కటే ఉంది present, neon green, parrot green అని కూడా చెప్పొచ్చు. దీనికి ఏంటంటే హైలైట్ ఇలా మనకి కట్ వర్క్ ఇస్తారు. Neck, front neck cut work వస్తుంది అండ్ ఆల్సో బ్యాక్ నెక్ కూడా కట్ వర్క్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ అనేది మనకి ఇలా ఉంటుందండి. నీట్గా ఐరన్ చేస్తే లుక్ ఇలా వచ్చేస్తాయి. ఇది కూడా అంబ్రిల్లా కటింగ్లోనే తీసుకున్నారు. అండ్ కాంట్రాస్ట్ అయితే దుప్పటా.
ఫ్రీ సైజ్ కాన్సెప్ట్ వస్తుంది ప్రతిదీ. మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తే ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. 2999లో మొత్తం సెట్. అసలు ఏదైతే మాత్రం చూస్తున్నారు కదండి, కలర్ చాలా బ్రైట్గా ఉంది. కలర్ అయితే అన్నిటిని కూడా డామినేట్ చేస్తుంది కలర్. అండ్ కంప్లీట్ ప్యూర్ బనారస్లో ఫ్యాబ్రిక్ అయితే. జరీ కూడా చూసారా, లైట్గా వస్తుంది, మరి బ్రైట్ ఎల్లోయిష్గా కాకుండా చాలా లైట్గా ఇచ్చారు. బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్యూర్ బనారస్ ప్రిన్సెస్ కట్ వస్తుంది. అండ్ ఇది దుప్పట్టా. దుప్పట్టా ఏంటంటే లైట్లో తీసుకున్నాం, because dress ఎలాగూ డార్క్ ఉంది కాబట్టి దుప్పటాని లైట్లో తీసుకున్నాము. 3650 అగైన్. స్క్రీన్ షాట్స్ తీసుకోండి తప్పకుండా. సో ఎవరికైనా షేర్ కూడా చేయండి మీరు కావాలి అంటే. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇది బనారస్లోనే వస్తుంది. అగైన్ మొత్తం కట్ వర్క్, ఫ్రంట్ కానివ్వండి బ్యాక్ కానివ్వండి మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది. బ్యాక్ ఓపెన్ ప్రతిదానికి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది, అసలు మీరు ఫీల్ కూడా అవ్వచ్చు, చూస్తున్నా కూడా అర్థమవుతూ ఉంటుంది వీడియోలో. ఇలా ఒక సెట్ దుప్పటా అనేది మనం ఇలా ఇచ్చాము కలర్. సో ఇలా అయినా తీసుకోవచ్చు, ఇలా వస్తుంది. 2999 rupees only. And next colour green, same fabric కాకపోతే బుటీ సైజ్ మారుతుంది అండ్ నిండుగా వస్తుంది. ఇలా జస్ట్ 2999 రూపీస్ అండి. ఇది కూడాను బనారస్లో వస్తుంది. అండ్ దాంట్లోనే వన్ మోర్ కలర్. దుప్పటాస్ అయితే మాత్రం చాలా కష్టపడి వెతికి మరీ తెస్తున్నాము. సో మీరు దాని ఎఫర్ట్స్ని మీరు అర్థం చేసుకోవాలి. అండ్ ప్రైసింగ్ అనేది వెరీ రీజనబుల్గానే ఉంటుందండి. స్టిచ్చింగ్ అండ్ ఫినిషింగ్ దుప్పటాస్ మీరు అన్నిటికీ కలుపుకొని చార్జ్ చేస్తున్నాము. లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్కి ఆరెంజ్ షేడ్లో border, 2999 rupees only. And next one, అసలు ఈ కాంబినేషన్ అయితే మీరు చూసుండరు. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా ఇంకా మార్కెట్లోకి రాలేదు. క్రష్ వస్తుంది ఆల్ ఓవర్ అండ్ అలాగే టిష్యూ. అండ్ దీనికి ఏంటంటే హైలైట్ మనకి మధ్యలో బుటీస్ వస్తాయి అండ్ బార్డర్లో కూడా మల్టీ కలర్లో వచ్చేసాయండి బుటీస్. చాలా బాగుంది. లైవ్లో చూస్తే మీకు ఇంకా నచ్చుతుంది వీడియోలో కన్నా. ఇంటర్నేషనల్ కస్టమర్స్ అయితే అస్సలు మిస్ కావద్దు. లైట్ వెయిట్లో ఉంటుంది, మీకు ఈవెన్ ఉతికి ఆరేసుకున్నా కూడా విత్ ఇన్ 1 అవర్ ఆరిపోతుంది, అలా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ దీనికి సేమ్ టిష్యూలోనే దుప్పటా తీసుకున్నాము, బట్ డిఫరెంట్గా ఆలివ్ గ్రీన్ కలర్ వస్తుంది ఇది. Because మనకి ఫ్లవర్స్ వాటిలో గ్రీన్ ఉంది కాబట్టి మనం అది మ్యాచ్ అప్ చేసాము. కంప్లీట్ లుక్ అయితే ఇదండి. ప్రీమియం ఫ్యాబ్రిక్ అని చెప్తాను నేను. సో ప్రైస్ వచ్చేసరికి 3999లో వస్తుంది, 3999 రూపీస్ ఇలా ఉంటుంది ఇది. ఫ్యాబ్రిక్ అయితే లిటరల్లీ ఫీల్ అవ్వచ్చు, అంత బాగుంది. దీంట్లోనే మనకి దాదాపు 5 కలర్స్ ఉన్నాయి, 5 to 6 colours ఉన్నాయి, మీకు చూపిస్తాను.
ఇది వచ్చేసరికి గ్రీన్, మనం ఇందాక చూసింది బ్లూ కదండి, ఇది గ్రీన్ వస్తుంది, పిస్తా గ్రీన్ షేడ్. చాలా బాగుంది ఇది కూడా. దీనికి ఏంటంటే కొంచెం డార్క్ షేడ్ లో దుప్పటా తీసుకున్నాము. దుప్పటాస్ వీటికి నార్మల్ వేస్తే మళ్ళీ ఆ లుక్ రాదు. సో అందుకనే పర్టికులర్ గా టిష్యూలోనే తీసుకున్నాము. దుప్పటాతో పాటు కూడా మనకి డ్రెస్ లుక్ మారిపోతుంది, మీరు అందుకనేసి పర్టికులర్ గా చూసుకొని తీసుకోవాలండి. అండ్ ఇది one more shade, 3999 only ఇలా. అండ్ దీనికి వన్ మోర్ కలర్ దీంట్లోనే. సో ఇదైతే మాత్రం చాలా బ్రైట్గా ఉంది, టొమాటో పింక్ అంటాం కదా, సో ఆ షేడ్ ఉంది, చెర్రీ పింక్ అలాగా ఇలా వచ్చేస్తుంది. మస్టర్డ్ ఎల్లో అనమాట కలర్ కూడా దుప్పటా మనం తీసుకుంది. సో ఇలా అయినా తీసుకోవచ్చు, మీరు లేదనుకుంటే వేరే ఏదైనా స్పెసిఫిక్ కలర్ కావాలి అన్నా కూడా ఇచ్చేస్తాము. Price only 3999 rupees. So ఇలా అయినా సరే మీరు తీసుకోవచ్చండి, ఆప్షన్ మీకు. సో ఇదైనా కానివ్వండి. సో ఆల్రెడీ డ్రెస్ కొంచెం డార్క్ ఉంది, మాకు డార్క్ వద్దనుకుంటే లైట్లో ఇస్తారు. సో మీరు ఎలా అయినా సరే చాయిస్ ఉంది, వీడియో కాల్ కావాలంటే చేసుకొని చూస్ చేసుకోవచ్చు. And next colour dark maroon, chocolate maroon లేదా వైన్లో డార్క్ వస్తుంది కదండి, ఆ షేడ్. కాంట్రాస్ట్ దుప్పటా ఇచ్చాము లైట్ షేడ్లో, because dress already dark ఉంది కాబట్టి లైట్ షేడ్లో దుప్పటా తీసుకున్నాము. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వస్తుంది. అసలు కలర్ మాత్రం మీకు ఇంకెక్కడ దొరకదండి, అంత డార్క్ షేడ్లో వచ్చింది, చాలా బాగుంది.
చేయించుకోండి 5 5 ఈజీగా
సో మీరు స్టిచ్చింగ్ చేయించుకోవాలి ఈ ఫ్యాబ్రిక్ తీసుకుని అంటే 5500 చార్జ్ చేస్తారు. అండ్ దుప్పటా కూడా
చున్నీ కావాలి.
కలుపుకొని ఇప్పుడు మనకు ఓన్లీ 3999కి వచ్చేస్తుంది. సో ఈజీగా 1500 to 2000 variation అనేది మీకు వచ్చేస్తుంది బయట ఎక్కడైనా చేయించుకుంటే. అండ్ ఇది గ్రీన్, రామా గ్రీన్ అంటాం కదండి, ఆ షేడ్లో. సో బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది, దుప్పటా ఈ కలర్లో తీసుకున్నాము. మంచి కలర్స్ వచ్చాయి, చాలా డిఫరెంట్ కలర్స్ అన్నమాట. మనం ఈ చార్ట్ అనేది ఇంకా దేంట్లో కూడా చూడము, అంత డిఫరెంట్గా వచ్చాయి colours. And one more onion pink, దీనికి దుప్పటా ఇలా తీసుకున్నాము.
పర్పుల్ అంటే ఇవ్వచ్చు.
పర్పుల్ అయినా ఇస్తాము కావాలంటే, మీకు ఇంకా ఎల్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అంటే ఈ షేడ్ వస్తుంది అనమాట లైట్గా ఇలా. Only 3999 rupees. Yellow, next green తీసుకున్నాం దుప్పటా ఇలా వస్తుంది. స్క్రీన్ షాట్స్ తీసుకోండి పక్కాగా. దుప్పటాస్ మీకు ఇలాగే బాగుంది అనుకుంటే ఇలాగే సెట్ సెట్ తీసేసుకోండి, మళ్ళీ ఇంకా వేరే దుప్పటాస్కి వెళ్ళకుండా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి టిష్యూలో ఇది బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, సేమ్ సెల్ఫ్లో వస్తుంది బ్లౌజ్.
సో ఇది ఒకటి సెల్ఫ్ లో తీసుకున్నాము దుప్పటా, కొంచెం లైట్ షేడ్ అనమాట అంతే. బట్ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. సో ఇది ఒకటి మనకి వ్యూ ఈ దుప్పట్టా తోటి. ఇది కాదు మాకు వేరే దుప్పట్టా కావాలి అనుకుంటే light green, anything is fine. Dupattas అయితే అవైలబుల్గా ఉన్నాయి, మీకు నచ్చినది ఆర్డర్ చేసుకోవచ్చు at 3999 rupees only. And next one అండి. సో ఇవి కూడా ఫ్యాబ్రిక్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఫస్ట్లీ అయితే లెహెంగా చూడండి. లెహెంగా అండ్ బ్లౌజ్ ప్యూర్ టిష్యూలో వస్తుంది. అండ్ గోల్డ్ సిల్వర్ మొత్తం కూడా బుటీస్ వచ్చాయి. బుట్ట చేతులు తీసుకున్నారు దీనికి డిఫరెంట్గా విత్ ప్రిన్సెస్ కట్. అండ్ ఇదా అంబ్రిలా కటింగ్లో మనకి లెహెంగా వస్తుంది. సెల్ఫ్ బ్లౌజ్ అండి, వీటికి బార్డర్లు అలా ఉండవు, సెల్ఫ్లో వచ్చేస్తుంది మొత్తం. అండ్ దుప్పటా ఇలా వస్తుంది. 3650 మొత్తం సెట్. దాంట్లోనే మనకి వన్ మోర్ కలర్, ఇదేంటంటే లైట్ కాపర్ అంటాం కదండి, ఆ షేడ్లో వచ్చేస్తుంది. దుప్పటా లైట్ మస్టర్డ్ ఎల్లో ఆ షేడ్ అనమాట. సో ఇది కూడా సెట్ అయిపోతుంది మనకి. మీకు ఇంకా వేరే ఏమైనా కలర్ కావాలన్నా కూడా ఎంక్వైరీ చేయొచ్చు. ఇలా వస్తుంది 3650 మొత్తం. అండ్ నెక్స్ట్ వన్, ఈ కలర్ అయితే చాలా బాగుంది, సీ గ్రీన్ అంటారు, ఎగ్జాక్ట్లీ సీ గ్రీన్. ఇది ఒకటి. ఇవన్నీ కూడా 3650లోనే ఈ పర్టికులర్ డిజైన్ అంతా కూడా. సో నెక్స్ట్ వెరైటీస్ అండి, ఇవి డోలా పట్టులో వస్తాయి. బట్ కలర్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది అసలు. ప్యూర్ లావెండర్లో ఎంత లైట్ వెయిట్గా ఉందో ఫ్యాబ్రిక్ కూడా. మొత్తం కట్ వర్క్ వస్తుంది, నెక్ ప్యాటర్న్స్ అండ్ హ్యాండ్స్కి అయితే బార్డర్ ఇచ్చేసారు. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ ఇలా వచ్చేస్తాయి. అండ్ బ్యాక్ వచ్చేసరికి మనకి అగైన్ కట్ వర్క్ ఇలా వచ్చేస్తుంది. అండ్ లెహెంగా అంతా కూడా మనకి సేమ్ బూటీస్ కంటిన్యూ అవుతుంది. అండ్ కింద బార్డర్ కూడా వస్తుంది, చాలా క్యూట్ బార్డర్ అండి. అండ్ లోపల లైనింగ్ వచ్చేస్తుంది, క్రేప్ లైనింగ్. కాంట్రాస్ట్ దుప్పటా తీసుకున్నారు. సో ప్యూర్లీ కలర్ చూసి కూడా తీసేసుకోవచ్చు, అంత బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి 3250, షిప్పింగ్ ఎక్స్ట్రా. కలర్ అయితే చాలా బాగుంది. సో సేమ్ డిజైన్ లోనే మనకి కలర్ వేరియేషన్, ఇది red, chilli red, contrast dupatta తీసుకున్నారు. ఇలా వస్తుంది కాంట్రాస్ట్ దుప్పటా, ఇది ఇలా ఉంటుందండి. చినాన్లో బ్లౌజ్ కూడా సేమ్ మనం ఇందాక ఎలా అయితే చూసామో అదే వచ్చేస్తుంది. ఇలా దుప్పట్టా లేదు అనుకుంటే సెల్ఫ్ దుప్పట్టా అయినా ఇస్తారు మీకు, మీ చాయిస్, మీకు ఏది కావాలనుకుంటే ఆ దుప్పట్టా తీసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి, సో ఇవి మనకి అగైన్ సెమీ ఇమిటేషన్లో వస్తాయండి. ఇవి లైట్ వెయిట్ అనమాట, అసలు చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి ఫ్యాబ్రిక్ అయితే. కలర్ కాంబినేషన్ బాగుంది అనమాట. లైట్ ఆనియన్ పింక్కి వైన్ షేడ్లో ఇచ్చారు. అండ్ లెహెంగా అయితే ఇలా వస్తుంది. లెహెంగాకి ఆల్ ఓవర్ బుటీస్, కింద బార్డర్ కూడా ఉంటుంది. జస్ట్ ఎట్ 1999, రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది మొత్తం సెట్. ట్రెడిషనల్ లుక్ వస్తుంది అనమాట. ఫోటోషూట్స్కి కానివ్వండి, కొంచెం ఓల్డెన్ స్టైల్లో ఎవరైనా వేసుకొని ఫోటోషూట్స్ అనుకుంటారు కదా, సో వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. అండ్ సేమ్ దుప్పట్టా దీనికి కూడా.
ఇలా price only at 1999 rupees. And next one, ఇదైతే సింగిల్ పీస్ ఉంది మన దగ్గర. అండ్ అసలు ఫ్యాబ్రిక్ కూడాను అంతే స్మూత్గా ఉంది అండ్ షైనీగా ఉంది, మందంగా కూడా ఉంది. ఇలా ఉంటుంది. అండ్ దీనికి ఏంటంటే కట్ వర్క్ హ్యాండ్స్కి రెట్రో స్టైల్ లాగా ఉంది చూడడానికి కూడా. కింద కూడా అంతే బార్డర్ వచ్చేస్తుంది. Contrast dupatta, only 2999 rupees. Tissue dupatta వస్తుంది దీనికి. అండ్ నెక్స్ట్ వన్ అండి, గోల్డెన్ టిష్యూలో ఇది అండ్ పింక్ బార్డర్. అండ్ దీనికి ఏంటంటే మగ్గం వర్క్ చేయించారు బ్లౌజ్కి, ఇలా వస్తుంది చిన్న సైజ్లో. అండ్ ఇది వచ్చేసరికి హ్యాండ్స్ బ్యాక్ ఫ్రంట్ మొత్తం ఇచ్చారు. అండ్ బ్యాక్ అయితే ఇంకా హెవీగా వస్తుంది బూటీస్ తోటి. సో this what golden and అలాగే పింక్ షేడ్లో అనమాట. సో బ్రైడల్స్కి లేదనుకుంటే మనం గెస్ట్లుగా వెళ్తున్నా కూడా సిస్టర్స్ మ్యారేజెస్కి చాలా గ్రాండ్గా ఉంటుంది.
5250.
5250 అండి. మగ్గం వర్క్ చేయించారు. ఇది మనకి ఛార్జే ఎక్కువ పట్టేస్తుంది అనమాట. 5250 rupees. And next one, so ఇదైతే బ్యూటిఫుల్ పీస్ అనే చెప్పాలి. అండ్ మీకు ఎక్కడ కూడా దొరకదు, అంత బ్యూటిఫుల్గా ఉంది dupatta. Purple and red colour dupatta, red colour blouse వస్తుంది. అసలు చాలా యూనిక్ గా కూడా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. అండ్ దీనికి ఏంటంటే మగ్గం వర్క్ చేయించారండి బ్లౌజ్ కి, ఈ స్టైల్లో హెవీగా తీసుకున్నారు. హ్యాండ్స్ కి కానివ్వండి, బ్యాక్ కూడా వస్తుంది. సో బ్యాక్ కూడా ఈ విధంగా ఇంత గ్రాండ్ గా ఉంది చూసారా, నిండుగా వచ్చింది. పర్ల్స్ తోటి బీడ్స్ తోటి హెవీగా ఇచ్చారు. పైతానీ బార్డర్, సింపుల్ పైతానీ అండి. అసలు రేర్ గా దొరుకుతాయి అన్నమాట ఇలాంటి పీసెస్ అయితే. చాలా గ్రాండ్ గా ఉంది అసలు డ్రెస్, మిస్ చేసుకోవద్దు ఇలాంటి పీసెస్ ని. ప్రైస్ ఓన్లీ 5250 అనమాట, 5250 rupees. And next one వచ్చేసి గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్ లో ఇలా వస్తుంది. చిల్లీ రెడ్ కి గ్రీన్ కాంబినేషన్. సో దీనికి కూడా సేమ్ వర్క్, కాకపోతే గోల్డెన్ స్టైల్లో తీసుకున్నారు. మధ్యలో అంతా గోల్డెన్ బీడ్స్ ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇది అండి సేమ్ మనకి ఇది కూడా మంచి పట్టు స్టైల్లో వస్తుంది లుక్ అయితే. ప్రైస్ వచ్చేసరికి
4800.
4850, 4850 రూపీస్. ఇది అండి మగ్గం వర్క్ చేంజ్ మరి ఇస్తున్నారు. సో కలెక్షన్స్ అన్ని చూసారు కదా, మనకైతే బ్యూటిఫుల్ గా ఉన్నాయి, అన్ని కొత్త కలెక్షన్సే, ఎక్కడ కూడా రిపీటెడ్ గా లేవు. నచ్చిన ఐటమ్ ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి.
ఓకే, సో విడిగా సెపరేట్ గా మీకు can can lehengas కావాలి అనుకున్నా కూడాను అవైతే మనకి ఇక్కడ బొటిక్ లోనే రెడీ చేసి ఇచ్చేస్తారండి can can lehengas. So that మీరు ఒక దీనికనే కాదు వేరే వేటికైనా లాంగ్ ఫ్రాక్స్ కైనా కూడా అవి వేసేసుకోవచ్చు, అది సెపరేట్ గా ఉంటుంది. Can can lehengas కూడాను మనకైతే ఇక్కడ డిజైన్ చేసి ఇస్తారండి సెపరేట్ గా. మీకు ఇవే లాంగ్ ఫ్రాక్స్ కి కానివ్వండి, లెహెంగాస్ కి మ్యాచ్అప్ చేసుకోవచ్చు, అంటే వేసుకోవచ్చు. నార్మల్ గా ఏంటంటే ఒక లెహెంగాకి ఇది స్టిచ్ చేసిస్తే మీరు దానికే యూస్ చేసుకోవాలి. బట్ ఇవైతే మాత్రం మల్టిపుల్ యూస్ఫుల్ గా ఉంటుంది. ఈ విధంగా లోపల ఒక ఫ్యాబ్రిక్ తీసుకొని ఇస్తారు, పైన మనకి can can use చేస్తారు అండ్ ఆ ఫ్యాబ్రిక్ అనేది లోపల ఉంటుంది. సో గుచ్చుకోదు అనమాట మనకైతే. సో ఈ విధంగా కూడా మీకు డిజైన్ చేసి ఇస్తారు. ప్రైస్ అనేది మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి, వాట్సాప్ లో ప్రైజెస్ చెప్తారు. సో కలర్స్ కూడా ఉంటాయి కదా can cans లో, సో అదొకటి మీరు క్లారిటీ తీసుకొని ప్రైస్ కనుక్కోండి.